ప్లాస్టిక్ ప్లేట్లు, గిలాసులు, గిన్నెలు ఉన్న జమాన్లా చెన్నూరులో ఇప్పటికీ ఫంక్షన్లప్పుడు బాదామాకులతోటి విస్తర్లు కొట్టే సంప్రదాయం ఉన్నది. మా చిన్నప్పటి నుంచి కూడా మా నానమ్మ ఇట్లాంటి ఫంక్షన్లు ఏమన్నా అయితే బాదామాకులతోటి విస్తర్లు దొప్పలు కొట్టేది. విస్తర్ అంటే మోడర్న్ లాంగ్వేజ్లో ప్లేటు, దొప్పలు అంటే గిన్నె. కొత్త చీపురు కట్ట పుల్లల్ని మధ్యలోకి చీరి వీటిలో ఒక ఆకు పక్కకు ఆకు పెట్టి సవరిచ్చి కుడితే విస్తర అవుతుంది. ఇట్లా ఒక యాభై విస్తర్లు ఆమె ఈజీగా కుట్టేది. మా అత్త చెప్తుంది ఇప్పుడు చూడండి.
గిట్లా గోరుబెట్టి విరవాలి.
చీపురుల మధ్యలో చీరాలి.
అంటే ఇట్లా అణిగినట్టు ఉంటుంది. రౌండ్ ఉంటే జారిపోయే అవకాశం.
రైట్.
అంటే ఇగో గోరుబెట్టి పట్టుకోవడం.
విస్తర్లు కుట్టుడు అయిన తర్వాత చారు కానీ సాంబారు కానీ ద్రవ పదార్థాల కోసం దొప్పలు కుట్టేది.
ట్యాపులు డ్యామేజ్ అయినాయి, ఏమద్దు, దొప్పలు వద్దు, విస్తారాలు వద్దు.
దొప్పలంటే గిన్నెలు. ఇట్లా రెండు ఆకులను మడిచి గిన్నెలను కుడతారు.
అయిపోయింది, వాటి పని అయిపోయింది.
వీటికి విస్తర్లకు ఉండే ఆకుల కంటే కూడా ఆకులు కొంచెం పెద్దగా గట్టిగా ఉంటే రెండు ఆకులలో పని అయిపోతుంది.
పుల్లలు పెద్దగా ఉంటాయి. ఇగో ఇవి తీసుకో, ఆరినాయి, కాల్చింది. ఇగో విస్తారా చిన్నది ఇంకా పెట్టాను ఆకులు.
పెడితే పెట్టు, లేకుంటే లేదు.
పెడతాను, ఇంకో రెండు పెడతా కదా, కొద్దిగా పెద్ద కావాలి.
నాకు అట్లా రెండు ఆకులను కలిపి చీపురులను మధ్యలోకి జీలి ఓ మా నానమ్మ అట్లా మడత పెట్టినట్టు మడత పెట్టి ఆకును కుడితే డొప్ప తయారవుతుంది. డొప్ప అంటే గిన్నె.
నువ్వు ఉండేది ఎక్కడ? ఏం ఏమంటారు దాన్ని?
చూడండి ఎంత ఎయిర్ టైట్గా ఉన్నదో, అలాగే ఏం లీక్ కాదు. ఇక
సాయం సాయంపేట ఉంటావా?
రెండు చెవులు కూడా పెట్టింది పక్కకు చూసిండ్రా పట్టుకునేటందుకు.
అవుట్కట్టే.
అది టాలెంట్. రెడీ.